రాష్ట్రంలో సన్నబియ్యం సేకరణ విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న విధానం పలు అనుమానాలకు తావిస్తోందని భాజపా శాసన సభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఆరోపణల్లో వాస్తవాలు పరిశీలించకుండా అవినీతిని ప్రశ్నించిన తమపైనే కేసులు నమోదు చేయడం విడ్డూరమన్నారు. కేసులకు భయపడేది లేదని, ఈ కుంభకోణంపై విచారణ జరిగేదాకా పోరాటం చేస్తానన్నారు. తమకు కావాల్సిన వారికి టెండర్లు దక్కేలా మంత్రి ఉత్తమ్ నిబంధనల్లో మార్పులు చేశారని ఆయన ఆరోపించారు. మిల్లర్ల నుంచి you tax భారీగానే వసూలు చేస్తున్నారని, దీనిపై తమ దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నాయన్నారు. బహిరంగ మార్కెట్లో 10% నూక ఉన్న సన్నబియ్యం 35 నుంచి 40 రూపాయలకే వస్తుంటే ప్రభుత్వం 56 రూపాయలకు కొంటే కోట్లాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగం అవుతుందన్నారు.
సన్న బియ్యము 2022-23 స్టాకు మొన్న ఈ ప్రభుత్వము 2,259 రూపాయల కాడికి 1,59,000 మెట్రిక్ టన్నుల సన్న బియ్యాన్ని అమ్మేసారు. ఈరోజు మళ్ళీ విద్యార్థుల పేరు మీద విద్యార్థుల కోసమనో హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులకు సన్న బియ్యం పెట్టాలనో 2,20,000 టన్నుల బియ్యాన్ని 57 రూపాయలకు కిలో చొప్పున 5,700 రూపాయలకు క్వింటాల్ చొప్పున కొన్నారు. 2,259కి అమ్మడం ఏంది సన్న బియ్యాన్ని, 5,700 రూపాయలకి బియ్యాన్ని ఎందుకు కొనాల్సి వచ్చిందో సమాధానం చెప్పాలి. ఇది 22 లక్షల క్వింటాలు, 2,20,000 టన్నులు అంటే 22 లక్షల క్వింటాల బియ్యం 2,259కి అమ్మి 5,700 రూపాయలకు ఆ బియ్యాన్ని కొంటున్నమాట వాస్తవం కాదా? అది కూడా 10% నూకలట. ఇవాళ ఓపెన్ మార్కెట్లో 36 రూపాయలు, 10% నూక ఉన్న సన్న బియ్యం 36 రూపాయలు. మీరు అమ్మింది 2,259. ఓపెన్ మార్కెట్లో మ్యాక్సిమం 40 రూపాయలు. 40 రూపాయలన్నా ఈరోజు 57 రూపాయలు అంటే 17 రూపాయలు, అంటే క్వింటాల్కి 1,700 రూపాయలు. ఇట్లా 22 లక్షల క్వింటాల్ అంటే ఎన్ని వందల కోట్ల రూపాయల కుంభకోణమో ఇదొక కుంభకోణం.